మన ముందు కామన్ మ్యాన్ వేదుల సత్యనారాయణ గారు ఉన్నారు. మరి తెలంగాణలో ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో జరగనున్న ఉప ఎన్నికకు సంబంధించి ఆయన మాట్లాడతారు. సార్ నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు Jubili Hills By Election ఉందండి. Jubili Hills By Election ఉంది. మరి BRS ఎమ్మెల్యే Maganti Gopinath ఆయన ఆకస్మిక మరణంతో ఈ ఉప ఎన్నిక వచ్చింది. ఇక ముఖ్యంగా ఈ ఉప ఎన్నిక ఏదైతే ఉందో మరి BRS పార్టీ అభ్యర్థి కాబట్టి Maganti Gopinath సతీమణి ఆయన భార్య మాగంటి సునీతకు టికెట్ ఆల్రెడీ కేటాయించినట్టే. ఇక అదే అధికారికంగా ప్రకటించలేదు కానీ ఆమెకే ఇచ్చే అవకాశం ఉంది. ఇక Congress ఇంతవరకు అభ్యర్థిని అయితే ప్రకటించలేదు, BJP కూడా ప్రకటించలేదు. మరి ఎట్లా ఉంటుందంటే మరి జూబ్లీ హిల్స్లో ఎవరు గెలిచే అవకాశం, ఎవరికి విజయ అవకాశాలు ఎక్కువ?
సహజంగా చెప్పాలంటే నేను పరిశీలించిన ఓటర్ మనోభావాలు, చుట్టుపక్కల పరిస్థితులు, Congress ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, బీఆర్ఎస్కు ఉన్నటువంటి సానుభూతి, ఇప్పుడు యుద్ధం వీటి మధ్య జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, Congress వచ్చేదే, కానీ ఆ సీటు కావాలని Congress గవర్నమెంట్ చాలా ప్రయత్నం చేస్తుంది. కానీ మైనస్ పాయింట్ ఎక్కడంటే హైడ్రాని నగర ప్రజల మీద ప్రయోగించి ధనవంతుల మీద ప్రయోగించారు. అప్పుడు కొంతమంది ఓహో ఆహా అన్నారు. కానీ అది నిరుపేదల మీదకి వెళ్ళేసరికి నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు, ధనవంతులు కూడా ఈరోజు Congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇది మాత్రం సత్యం. ఎందుకంటే నువ్వు కొత్తగా ఏదైనా పథకం మొదలు పెడితే ఇక నుంచి చేయొద్దని చెప్పాలి, కానీ చేసిన వాటిని కూల్చడం తప్పు. కాబట్టి ఇక్కడ Congress కి పెద్ద శిక్ష పడుతుంది, అందులో డౌట్ లేదండి. ఇకపోతే Congress ఇచ్చినటువంటి హామీలు అది ఒక జూబ్లీ హిల్స్కి పరిమితం కాకపోవచ్చు, తెలంగాణ ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఆలోచిస్తారు తెలంగాణ గవర్నమెంట్ ప్రస్తుతానికి మనకి ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఎంతవరకు అమలు చేశారు, ఎందుకు చేయలేకపోతున్నారు, మంత్రివర్గం ఎలా పనిచేసిందనే విషయాన్ని కూడా ప్రజలు ఈరోజు నిశితంగా గమనిస్తున్నారు. ఇక రెండో విషయం, బీఆర్ఎస్కి అనుకూలమైన అంశాలు కొన్ని ఉన్నాయి. ఒకటి ఏంటంటే Maganti Gopinath గారు కాలం చెందిన తర్వాత వారి సతీమణి గారికి ఆ సీట్ ఇవ్వడం ఒక ఇష్యూ పాయింట్. రెండోది, అక్కడ ఉన్నటువంటి మైనారిటీస్ కానీ కొన్ని వర్గాలు Congress ఓటు చేసే అవకాశం తక్కువ. ఈవెన్ బీసీలు, మామూలు పేద వర్గాలు కూడా ఈరోజు Congress పార్టీకి దూరమే. ఎందుకంటే మొన్న ఒక 900 కుటుంబాలు హైడ్రా పేరు మీద ఊరును పడ్డాయి, వీధిని పడ్డాయండి. ఆ 900 కుటుంబాలకి కనీసం 90,000 మంది సింపతి ప్రకటించారు. మీరు గమనించడం లేదు, సిటీలో టీవీలు ఈ సన్నివేశం చూసి, పేపర్లో ఈ సన్నివేశం చూసి పేదల కుడిచిళ్ళు కూడా కూలగొట్టే హైడ్రా ఏమి గొప్ప, అసలు రాజకీయ పార్టీలు ప్రజలకు పునరావాసం కల్పించాలి కదా, పునరావాసం కల్పించాలి, గృహ సముదాయం కల్పించాలి, వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచాలి, వాళ్ళ జీవితం బాగుపడేలాగా సహాయపడాలి. కానీ ఆ ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి 900 కుటుంబాలు ప్రభావం హైడ్రా వెళ్ళి చూపేయటం వల్ల అక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి సాధారణ ప్రజల్లోనే కాకుండా ఇతర నియోజకవర్గాల్లో కూడా Congress గవర్నమెంట్ మీద తీవ్ర అపోజిషన్ వచ్చిందండి. కాబట్టి ఈ దెబ్బ Congress చాలా పెద్ద దెబ్బ పడుతుంది. ఇక BJP అంటారా, BJP కి అక్కడ అంతంత మాత్రమే ఫైట్ రెండు మధ్య ఉంది. ఒకటి Congress, రెండు BRS. BRS కి అనుకూల అంశాలు ఏంటి, వ్యతిరేక అంశాలు ఏంటి? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది, దాని మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే KTR గారి మీద ఆరోపణలు ఉన్నాయి, హరీష్ గారి మీద ఆరోపణలు ఉన్నాయి, కవిత మేడం గారు ఇంటి నుంచి బయటకు వచ్చారు. ఇవి చర్చించుకున్నారు కొంతమంది ప్రజలు. కానీ ఇవన్నీ జూబ్లీ హిల్స్ ఓటర్స్ మీద పని చేయకపోవచ్చు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో ఓటర్స్ ఈరోజు ఏం చూస్తున్నారంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ప్రస్తుత పరిస్థితులు ఏంటి, BRS తప్పు చేసిందా లేదా అనేది కాకుండా సానుభూతి ఓటుతో పాటు సామాజిక వర్గ ఓటులు కూడా ఆ మేడం గారికి పడితే తప్పకుండా ఆమె విజయం సాధించే అవకాశాలు 80% నుంచి 70% వరకు ఉన్నాయండి నా అంచనా ప్రకారంగా. ఒక కామన్ మ్యాన్గా నేను పరిశీలించిన విషయం అది. ఇకపోతే ఇచ్చిన హామీలను అమలు చేయని ప్రభుత్వాన్ని సంవత్సరం అయిందా, 2 సంవత్సరాలు అయిందా చూడరండి ప్రజలు. ప్రజలు గమనించేది ఒక జూబ్లీహిల్స్ని దృష్టిలో పెట్టుకుని గమనించాలి. తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు ఆలోచిస్తున్నాడు ఈరోజు. మీ ఎదురుకుండా చెప్పకపోవచ్చు, కానీ కామన్గా మేము వింటూ ఉంటాం. కాబట్టి ఇది మాత్రం తప్పకుండా BRS కి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Congress ఇప్పటికైనా ఒక కామన్ మ్యాన్గా నేను చెప్తున్నాను, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గం ఏర్పాటు చేసుకొని ప్రజల జోలికి వెళ్ళకూడదు. ఇప్పుడు కూడా ప్రజల జోలికి వెళ్ళిన ఏ రాజు కానీ, ఏ మంత్రి కానీ, ఏ ప్రభుత్వం కానీ భవిష్యత్తులో కాదు, గతంలో కూడా నిలబడిన దాఖలాలు లేవు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు ఉన్నాయండి, మనం ఎంతమందిని చూసాం, గొప్ప గొప్ప వాళ్ళు చూసాం. ప్రజల జోలికి వెళ్ళి ప్రజల కంటిలో చేయి పెడితే, ప్రజల కడుపులో చేయి పెడితే, ప్రజల గృహాన్ని కూల్చితే ఆ ఎఫెక్ట్ కామన్ పీపుల్ మీద, కామన్ ఓటర్ మీద, వాళ్ళు ధనికుల, పేదల, బీసీల, మైనార్టీల, చౌదరీస్ ఇలా చూడరండి. కంపల్సరీ వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఎప్పటికైనా ప్రభుత్వం సరైన ఆలోచన చేసి నష్టపరిహారం ఇచ్చి ఏ 900 కుటుంబాలు అయితే నేలపాలు అయిపోయారో, వీధులు పోయే వాళ్ళందరికీ గృహ సదుపాయం ఏర్పాటు చేసి అప్పుడు అది చేయాలి కదా. నువ్వు నోటీస్ ఇచ్చేసి వెళ్ళిపోయి కూలగొట్టేస్తావు, వాళ్ళందరూ ఏమవుతారు? పసిపిల్లలు ఇల్లు వాకులు కొనుక్కొని ఏ కూలీ నాలి చేసుకుని బతికేటోళ్ళే. అంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ప్రతి పౌరుడికి బతికే హక్కు ఉంది. నువ్వు ఎందుకు బ్రతకూడదు చెప్పాలి అక్కడ.
నువ్వు ఎందుకు బతకవద్దు దగ్గర చెప్పాలి, వాళ్ళకి పునరావాసం కల్పించాలి. అది లేకుండా హైడ్రా అని పేరు చెప్పి అది మూసీ క్లియరెన్స్ చెప్పి అప్పుడు మూసీ నది ఒడ్డు పక్కన ఉన్నటువంటి ప్రజల మీద పడ్డారు. ప్రభుత్వాలు అందుకు ఎన్నుకోరండి. ఏ సీఎం అయినా ఏ పిఎం అయినా నేను ఒకటే మాట చెప్తున్నాను, ఒక కామన్ మ్యాన్గా భారతీయుడిగా ఒక మాట చెప్తున్నానండి. ఎప్పుడు కూడా ఒకటే ఆలోచన ఉండాలి, ప్రజా సంక్షేమం. అది నోటి మాటలతో చెల్లదు, చేతికి కనిపించాలి. నోటి మాటలతో చెప్పి కాలగర్భలో కలిసిపోయిన బడా బడా నాయకులు నేను చేశాను. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రజా సంక్షేమం ఏ ప్రభుత్వం అయితే చేసిందో, ఎవరైతే నిలబడతారో, ఎవరికి ప్రజల మీద నమ్మకం ఉందో వాళ్ళే గెలుస్తారు. ఇక్కడ BRS గెలిచే అవకాశం లేకపోయినా అంశాలు మాత్రం BRS అనుకూలంగా ఉన్నాయి. Congress గెలిచే అవకాశాలు ఉన్నా Congress చేసిన తప్పిదాల వల్ల ఓటర్ దూరం అయ్యాడు ఈరోజు. కాబట్టి జాగ్రత్త అండి. రాబోయే ఏ ప్రభుత్వం ఇప్పటికైనా Congress గవర్నమెంట్ మేలుకోవాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు KCR పరిపాలన కాదని Congress ప్రభుత్వాన్ని పల్లె పల్లెల్లో ఊరు ఊరుల్లో మెచ్చుకొని నిలబడబెట్టారు. ఒక సిటీలో తప్ప. దానికి వేరే కారణాలు ఉన్నాయి. సిటీలో ఎందుకు వేశారు, పల్లెల్లో ఎందుకు వేశారు అని నేను ఇప్పుడు చర్చించడానికి ఇది వేదిక కాదు, అయిపోయింది ఆ టైం. కానీ ఎప్పటికైనా Congress తప్పిదాలను తెలుసుకొని చేయకపోతే రాబోయే ఎలక్షన్స్ కాబట్టి ఇప్పుడు ఏ పంచాయతీ ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి, జడ్పీ ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి, అక్కడ దెబ్బతింటారు ప్రజలు. ఎవరిని క్షమించరండి. ప్రజలు చూసేది ఒకటే, నువ్వేంటి, నీ పరిపాలన ఏంటి, నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు, ఇవి మాత్రమే చూస్తారండి. ఇది విషయం.